కానీ ఒకప్పుడు ప్రతి ఒక్క ఊళ్ళలో ఈ బోనాల పండుగను మస్తుగా జరుపుకునేటోళ్ళు. ప్రస్తుతం తెలంగాణ సర్కారు ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తూ వస్తుంది. ఈ పండుగలో భాగంగా తొలి బోనాన్ని గోల్కొండ కాడే ఎత్తుకొని బయలుదేరుతారు. మొదలు ఈడ బోనం స్టార్ట్ అయినాకనే అన్ని చోట్ల బోనాలు ఎత్తుకుంటారు. తొలి బోనాన్ని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం నాడు షురువు చేస్తారు. తొలి బోనాన్ని ప్రతి ఏటా ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా ఆదివారం నాడు మొదలు పెడతారు. ఏడాది కూడా గురువారం నుండే షురు అయినాయి. అయితే ఈ నేపథ్యంలో భాగ్యనగరంలో నాలుగు వారాల పాటు ఒక్కొక్క వారం ఒక్కొక్క గుడిలో బోనాల పండుగ సంబరాలను మస్తుగా నిర్వహిస్తారు. దీని వెనుక ఉన్న కథ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఏటా బోనాల పండుగ సంబరాల సందర్భంగా భాగ్యనగరంలో పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, బాలమ్మ, ముత్యాలమ్మ, మహంకాళమ్మ, పెద్దమ్మ ఇలా ఏడుగురు అక్క చెల్లెల దేవాలయాలను ముస్తాబవుతాయి. ముందుగాల గోల్కొండలో ఉన్న జగదాంబిక అమ్మవారి ఆలయంలో తొలి బోనం ఎత్తుతారు. ఆ తర్వాతే ఇతర ప్రాంతాల్లో బోనం ఎత్తడం షురూ చేస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి ఆదివారం, గురువారం రోజున బోనాల పండుగ సంబరాలను ఘనంగా నిర్వహిస్తారు. బోనం అంటే భోజనం అని అర్థం. అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బోనం అంటారు. ఈ బోనాల పండుగను దాదాపు వెయ్యేళ్ల సంధి జరుపుకుంటున్నారు. చరిత్రను పరిశీలిస్తే కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు పెద్దలు చెబుతారు. బోనాలను ఆహార నైవేద్యం సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరేడి తరువాతి కాలంలో బోనాలుగా మారింది. పూర్వకాలంలో ఈ పండుగ రోజు దుష్టశక్తులను ప్రారదోలడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలిచ్చేవారు. నేడు దున్నపోతులను బదులు కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని బోనం మోస్తూ డప్పుగాళ్ళ లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలు భోజనం ప్రకృతి, బోనం వికృతి. బోనం అంటే భోజనాలు. జానపదులు తమకు ఇష్టమైన గ్రామ దేవతలను సమర్పించే నైవేద్యమే బోనం. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి ప్రాప్తులకు సమర్పిస్తారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనం జ్యోతి వెలిగించి జాతర కనుల పండుగగా నిర్వహిస్తారు. వేటపోతు మేడలో వేప మండాలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచే పసుపు కలిపిన నీరు వేపాకుల్ని చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామదేవతల ఆలయాలకు తరలి వెళ్ళి బోనాలు సమర్పిస్తారు. ఇలా బోనాలు సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా కాపాడుతారని ప్రజల యొక్క విశ్వాసం.